హాయ్ అండి. Miyapur దగ్గరలో అలాగే కొంపల్లి దగ్గరలో తక్కువ బడ్జెట్లో 3 bhk flat చూస్తున్న వారికి ఒక ఛాన్స్ ప్రాపర్టీ తీసుకొచ్చాము. ఈ ఫ్లాట్ వచ్చేసి స్టాండర్డ్ అపార్ట్మెంట్లో ఉంది. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో కూడా చేయండి. ఈ ఫ్లాట్ వచ్చేసి 3 BHK flat, 3 bedrooms, hall, open kitchen. Total 1515 SFT ఉంటుంది, అంటే 1515 SFT. North facing వస్తుంది, సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. ఇక సరౌండింగ్ డెవలప్మెంట్ చూసుకున్నట్టయితే Miyapur 25 minutes journey, Kompally 10 minutes journey. ఈ ఫ్లాట్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మల్లారెడ్డి కాలేజ్కి చాలా దగ్గరలో ఉంటుంది. ఇక ప్రైస్ విషయానికి వస్తే కేవలం 72 ల్యాక్స్ చెప్తున్నారు, అంటే 72 లక్షలు చెప్తున్నారు. 80% బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఈ ఫ్లాట్ వచ్చేసి ఇంటర్నేషనల్ స్కూల్కి ఆనుకొని ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ని కన్ఫర్మ్ చేసుకోండి. Thank you.